Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేలో విజయవాడ సిటీకి దగ్గరగా ఉండే గొల్లపూడి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో హైదరాబాద్ హైవేకి దగ్గరగా టూ బీహెచ్కే ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. కేవలం ఇరవై లక్షల రూపాయల అతి చిన్న బడ్జెట్లో టూ బీహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. చాలా చాలా బాగుందండి. హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇలాంటి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేనండి. సో ఈ హైవే నుంచి just two fifty meter distance అండి. సో టూ ఫిఫ్టీ మీటర్స్ కూడా ఉండదు, జస్ట్ టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే మనకి ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. చాలా నియర్ బై ప్లేస్ అనమాట, హైవేకి వాకబుల్ డిస్టెన్స్ అనమాట. సో ఏరియా కూడా చాలా డీసెంట్గా ఉండే క్లాస్ ఏరియా అండి. చాలా చాలా బాగుంటుంది ఏరియా అంతా కూడా. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాటు పంతొమ్మిది లక్షల తొంభై ఎనిమిది వేల రూపాయల చిల్లరకైతే సేల్కి వచ్చిందండి. అంటే అప్రాక్స్ మనకి twenty lakhs rupees R P price అండి. ఇక్కడ నుంచి వాల్యూ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాటు, కార్ పార్కింగ్ అయితే లేదండి, బైక్ పార్కింగ్ మాత్రం ఉంది. తొమ్మిది వందల ఇరవై ఎస్ఎఫ్టీ వస్తుంది. సో ఈ ఫ్లాట్ అనేది థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాటు, ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాటు, బైక్ పార్కింగ్ సౌకర్యంతో, లిఫ్ట్ సౌకర్యంతో సేల్కి వచ్చిందండి. సో లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదండి. కిందంతా కూడా మనకి పార్కింగ్ ఏరియా, ఇంటి ముందు road cement road, thirty feet road అండి. డైరెక్ట్గా హైవేకి అయితే వెళ్ళిపోవచ్చు. సో లోపల వీడియో అయితే తీసిన తర్వాత మరొకసారి అయితే అప్లోడ్ చేస్తాము. సో ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినెట్గా థర్టీ ల్యాక్స్ వాల్యూ అయితే చేస్తండి. మీరు ఒకసారి ఎంక్వైరీ చేయొచ్చు. రేట్ అనేది రీజనబుల్ అనిపిస్తే కనుక ఆక్షన్లో పార్టిసిపేట్ చేయండి. సో ఇది మీకు ఇక్కడ ఎవరో కాంపిటీషన్ లేకపోతే ట్వంటీ టూ ల్యాక్స్ రావచ్చు, లేదా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కూడా రావచ్చు అండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. ఇక్కడ మీరు చూడవచ్చు, పవర్ బ్యాకప్ జనరేటర్ కూడా ఉందండి. సో అన్ని రకాల సౌకర్యాలు కూడా ఉన్నాయి కాబట్టి తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్ అండి. సో చూస్తున్నారు కదా, ఒకసారి ఏరియా చూడండి, ఎటువంటి రిమార్క్ లేదండి. ఖచ్చితంగా మీకైతే నచ్చుతుంది. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో రెండు లేదా నాలుగు వీడియోల వరకు అప్లోడ్ చేస్తున్నామండి. సో అలాంటి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ అయితే యాక్టివ్ చేసుకోవాలండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు. సో నెక్స్ట్ టైం వచ్చే అప్డేట్స్ని మిస్ అయిపోతున్నారు. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక ఆ అప్డేట్స్ అన్ని మీ వరకు వచ్చే అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. Okay, thank you.